Latest breaking చూస్తున్నాం. రాజోలు జనసేన అభ్యర్థి ప్రకటనపై ఉత్కంఠకు తెరదించారు pawan kalyan. కూటమి పొత్తులో భాగంగా మాజీ ఐఏఎస్ దేవా వరప్రసాద్ పేరు ప్రకటించారు. వరప్రసాద్ స్వగ్రామం మలికిపురం మండలం దిండి గ్రామం. మరోవైపు వైసీపీ నుంచి జనసేనలో చేరి టికెట్ ఆశించిన బొంతు రాజేశ్వరరావుకు ఈ పరిణామం నిరాశ కలిగించింది. టికెట్ రాకపోవడంతో బొంతు వర్గం ఆవేదన వ్యక్తం చేస్తోంది. రాజోలు జనసేన అభ్యర్థి ప్రకటనపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
రోజా, ఆ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రాజోలు జనసేన అభ్యర్థి ప్రకటన అప్పుడే ఖరారు కావడం జరిగింది. ఎట్టకేలకు ఇక్కడ ఈ పొత్తులో భాగంగా జనసేన అభ్యర్థి ఖరారు కావడంతో ఉత్కంఠకు తెరపడటం జరిగింది. అయితే 2019 ఎన్నికల్లో జనసేనలో గెలిచిన ఏకైక స్థానం ఈ రాజోలు నియోజకవర్గం. అయితే టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా రాజోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి దేవ వరప్రసాద్ ను ప్రకటించడంతో రాజోల్లోని ఉత్కంఠ నెలకొన్నది. అయితే ఇక్కడ గత 2 సార్లు వైసీపీ ఎన్నికల్లోని వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన బొంతు రాజేశ్వరరావు గత కొంతకాలం కిందట వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో పార్టీలు చేరారు. ఆయన జనసేన పార్టీలో టికెట్ వస్తుందని చెప్పి ఇప్పటి వరకు కూడా ఆశించడం జరిగింది. అయితే ఇటీవల ఈ ప్రకటన చేసిన తర్వాత, దేవా వరప్రసాద్ ప్రకటన తర్వాత ఆయనలోని అసంతృప్తి నెలకొన్నది. ఆయన వర్గం అంతా కూడా ముఖ్యముడిగా అసంతృప్తి వ్యక్తం చేయడంతో పాటు ఇంకా టికెట్ ప్రకటించలేదని చెప్పేసి కొంతసేపు వాళ్ళు ఆందోళన కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోని ఇక్కడ వెళ్ళి ఈయన దేవా వరప్రసాద్ అధిష్టానాన్ని కలవడం జరిగింది. pawan kalyan స్వయంగా అక్కడ ప్రచారం చేసుకోండి, అలాగే గత ఎన్నికల్లో ఏ విధంగా గెలిపోయిందారో ప్రజలు వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా ఉండే విధంగా అందరూ కలిసి పనిచేయాలి, అందరూ కూడా దేవా వరప్రసాద్ కు కలిసి పనిచేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే నాకు సరైన హామీ ఇవ్వకుండా ఎలా పని చేయగలరా అని చెప్పేసి బొంతు రాజేశ్వర అయితే ఇప్పటికీ కూడా ప్రశ్నించడం జరుగుతుంది. ఆయన వర్గం అంతా కూడా దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేయడం జరిగింది. అయితే వైసీపీతో పాటు అన్ని పార్టీలు నన్ను తమ పార్టీలోకి రావాలని చెప్పి అడుగుతున్నాయి. అలాగే పవన్ కూడా కలిసే అవకాశం వస్తే కలిసిన తర్వాత తన నిర్ణయం తీసుకుంటానని చెప్పేసి మరో పక్కన బొంతు రాజేశ్వరరావు చెప్తున్నారు. అయితే ఎన్నిక ఇప్పుడు దేవా వరప్రసాద్ అయితే మట్టుకి జనసేన అభ్యర్థిగా రాజోల్లోని రంగం సిద్ధం చేసుకోవడం జరుగుతుంది. అన్ని వర్గాల పార్టీలలోని నాయకులు, కార్యకర్తలు అందరినీ కూడా కలుసుకుని ఆయన ముందుకు వెళ్ళటానికి ఆయన సన్నిహితం చేస్తున్నారు. అలాగే జిల్లాలో ఉన్న నాయకులందరినీ కూడా, కీలకమైన నాయకులందరినీ కూడా కలుసుకుని దేవా వరప్రసాద్ స్వగ్రామం అక్కడే రాజోలు నియోజకవర్గం రావడంతో అక్కడ అందరినీ కూడా రాజోల్లో ఉన్న జన సైనికులందరినీ కూడా కలుసుకోవడం కాబట్టి వీర మహిళలు కూడా ఆయనకు మద్దతు ప్రకటిస్తారని చెప్పేసి pawan kalyan గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆయన ఇచ్చిన లేఖను కూడా అక్కడ అందరికీ కూడా చూపించడం జరుగుతున్నది. ఈ మేరకు ఇక్కడ ప్రస్తుతం అయితే చూసినట్లయితే బొంతు రాజేశ్వరరావు పరిస్థితి ఏంటి, ఆయన ఏ పార్టీలోకైనా వెళ్ళిపోతారా, పార్టీలోనే జనసేనలో కొనసాగుతారా, లేకపోతే పార్టీని వీడే ఆలోచన ఉన్నదనే దాని మీద ఉత్కంఠ నెలకొన్నది. ఆయన పార్టీ మారే అవకాశాలు కూడా ఉన్నట్లుగా ఇక్కడ స్థానికంగా అయితే ప్రచారం కూడా జరుగుతున్నది. రోజా.
Right, thank you Srinivas.